Hello guys, welcome back to Vinnuvihari. Friends, ఈరోజు మన video Dumpa Valasa waterfalls. Friends, మనకి దూరంగా ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుందంట దుంపవలస వాటర్ ఫాల్స్. ఈ రూట్ వేలో మనం ఇప్పుడు జర్నీ చేయబోతున్నాం. లోన ఎలా ఉందనేది ప్రతిదీ మేము ఎంజాయ్ చేస్తూ మీకు లొకేషన్ మొత్తం చూపెడతాం.
తమ్ముడు నీకు.
Okay, let's start the. మనం దుంపవలస వాటర్ ఫాల్స్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఈ రూట్ ఇలా ఉంది. మన సత్య బ్లాగర్తో మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. లొకేషన్ వేరే లెవెలే. గైస్, రూట్ అనేది ఇలాగుంది. దుంపవలస వాటర్ ఫాల్స్ మారేడుమిల్లి నుంచి చాలా అంటే చాలా కిలోమీటర్స్ ప్రయాణించి ఈ వాటర్ ఫాల్స్కి అయితే మేము వస్తున్నాం. చాలా డేంజర్ రూట్ ఇది, చాలా డౌన్లో ఉంది విజువల్ చూడాలంటే. దూరంగా మనకైతే కనబడుతుంది చూసారా, అక్కడికి ఇప్పుడు మనం వెళ్ళాలి. బైక్స్ చూడండి,
హారబుల్ జర్నీ, మామూలు జర్నీ కాదు ఇది.
బుజ్జి గడి పని అయిపోతుంది. బుజ్జి పదరా. ఎవరుంటే అక్కడ వెహికల్స్ మామిడి చెట్టు కదా, మామిడి చెట్టు కింద అడిగి ఈ రోడ్డు ద్వారా అయితే వచ్చేయండి. మేము ఈ కొండ ఎక్కి పైకి వెళ్ళి ఆ కొండ దిగి అవతలకి వెళ్ళాము. రిటర్న్లో మా బైక్స్ అయితే ట్రబులే ట్రబుల్. ఐస్ దుంపవలస వాటర్ ఫాల్స్కి ఇది రూట్ అంట. ఈ రూట్ ద్వారా మనం ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాం. చాలా కొండపై వరకు అయితే వెళ్ళాం. So bike trouble, brake pads అయితే పోయినాయి. ఇప్పుడు మా జర్నీ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. గైస్, మనమైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాం, చూసేయండి. నాయన వావ్ గాయ్స్ చూడండి దుంప వాటర్ ఫాల్స్. ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి అంత జనాలు ఏం లేరు. Wow wow wow, ఎంత ఏటవాలుగా ఉంది చూడండి. కాళ్ళకు కొంచెం పట్టుంది కాబట్టి వచ్చేస్తున్నా. Wow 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 guys పైకి అయితే వచ్చాం. ఇదిగోండి, డేర్ చేసి మాత్రం ఎంత పైకి అయితే రాకండి, చాలా అంటే చాలా డేంజర్గా ఉంది.
Dumpavalasa waterfalls Maredumilli tourist ప్లేస్లో ఇది ఒక ప్రకృతి ఒడిలో దాగున్న అందమైన ప్రదేశం. ఈ వాటర్ ఫాల్స్కి చేరుకోవాలంటే మనం మారేడుమిల్లి నుంచి 41 కిలోమీటర్ ప్రయాణించాలి. ఈ ప్రదేశానికి వెళ్ళే దారిలోని ఎత్తైన కొండలు, ప్రకృతి అందాలతో చిన్న చిన్న పల్లెటూర్లు మనల్ని ఎంతో ఆకట్టుకుంటాయి. ఈ ప్రదేశంలో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ ఎంజాయ్ చేసే విధంగా ఆ ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఈ వాటర్ ఫాల్స్ చాలా మనల్ని ఆకట్టుకుంటుంది. అలాగే చాలా డేంజర్ అని కూడా చెప్పాలి. ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాటర్ అనేది కొంచెం లైట్గా అయితే వస్తుంది. వర్షాలు వస్తే వాటర్ ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఆ ఎంజాయ్ చేయడానికి చాలా వీలుకరంగా ఉన్న ప్రదేశం. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఇక్కడ ఎంజాయ్ అయితే చేయలేదు, జస్ట్ వీడియో అయితే అలా కవర్ చేసాం.
ఈ Water falls లొకేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి Water falls మన Vinnuvihari యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి.
గాయస్, వీడియో అనిపించింది దుంప Water falls చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకు కూడా. కానీ ఈ Water falls రావడానికి చాలా అడ్వెంచర్ చేయాల్సి వచ్చింది. చాలా సింపుల్ వేలో వెళ్ళాల్సిన రూట్ని మర్చిపోయి మేము ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో మీరు చూసుంటారు, ఆ రూట్కి వెళ్ళి చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాము. ఒకసారి రండి చూపెడతాను. నా బైక్ పరిస్థితి ఏంటంటే రిటర్న్ వచ్చేటప్పుడు చాలా డౌన్లో బ్రేక్స్ అయితే పట్టేసినాయి. చాలా అంటే చాలా భయపడ్డాను బ్రేక్స్ పడవేమని. కొంత ఆల్ట్రేషన్ చేసి అయితే బ్రేక్ అయితే ఓకే వర్క్ అవుతుంది. చేయండి అబ్బా, చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాం. మీ సపోర్ట్ ద్వారా మేము ఇంత దూరం అయితే ప్రయాణిస్తున్నాం, ఓకేనా? మీ సపోర్ట్ ద్వారా ఇంకా మరెన్నో వీడియోస్ చేస్తాము. ఎన్ని కష్టాలు పడైనా కొత్త కొత్త ప్లేస్లు అయితే మీ ముందుకైతే తీసుకొస్తుంటాను. నేను మీ Vinnuvihari, మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను.